రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అక్టోబర్ మూడు వరకు జరిగే ఈ మహాశక్తి యాగం ఈసారి శ్రీపీఠం వేదికగా మూడు వందల కోట్ల కుంకుమార్చనను పూర్తి చేసుకోనుంది. అందులో భాగంగా నలభై వేల మంది పైగా భక్తులు విచ్చేసేటువంటి సూచనలు ఉన్నాయి. మేము రిజిస్ట్రేషన్స్ చేసుకున్నాము, ఐడి కార్డ్స్ ఇష్యూ చేశాము, మాకు హెడ్ కౌంట్ ఉంది. ఈ రకంగా వ్యవస్థ అంతా కూడా దానికి తగ్గట్టుగా పటిష్టమైనటువంటి ప్రణాళికాబద్ధమైన వ్యవస్థను ఏర్పాటు చేసి ఇన్ని వేల మంది కూడా కుంకుమార్చన అనంతరం హాయిగా మహాప్రసాదం తీసుకుని ఇంటికి చేరుకునేలాంటి అద్భుతమైనటువంటి ప్రాకారాన్ని ఏర్పాటు చేస్తున్నాం. కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఈ కార్యక్రమాన్ని రూపొందిస్తున్నాం. ఇది డబ్బుతో మాత్రమే చేసేది కాదు, ఇది సహృదయమైనటువంటి దాతలు అందరూ ముందుకొచ్చి నిర్వహించడంతో పాటు అమ్మవారి విశేషమైనటువంటి కృప, భక్తులందరి అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాలతో ముడిపెట్టుకున్నది. ఈ వేదికని ఈ గోమాతలే ఇక్కడ శ్రీపీఠంలో ఉన్నటువంటి గోగ్రామంలో రెండు వందల గోమాతలు నిరంతరం తిరుగుతూ ఇది ఒక యజ్ఞ వేదికగా మార్చింది. ఈ వేదిక ఒక పవిత్రమైనటువంటి ఒక యజ్ఞ వేదికగా పరిణమించింది కేవలం ఈ గోమాతల యొక్క స్పర్శతోటి. కాబట్టి ఈ ప్రాంగణం అంతా కూడా రేపు జరగబోయే మూడు వందల కోట్ల కుంకుమార్చనకి బృహత్తరమైనటువంటి ఒక వేదిక. కళ్ళకి ఎక్కడ అంతు చిక్కనటువంటి దూరంలో భక్తుల యొక్క వరుసలు మనం బారులు తీరి kakinada మొత్తం ఒక ఎర్ర సముద్రంగా మారిందే అన్నట్టుగా ఈ దీక్షా వస్త్ర ధారణతో మహిళలు అలాగనే పురుషులకు కూడా ఒక రకమైనటువంటి కండువాని ఏర్పాటు చేస్తున్నాం. ఆ కండువా ధరించి పురుషులు కూడా రావచ్చు. అలాగే పిల్లలు, ముసలివాళ్ళు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారి యొక్క మూడు వందల కోట్ల కుంకుమార్చనలో భాగస్వాములయ్యే ఒక అదృష్టాన్ని, ఒక భాగ్యాన్ని పొందనున్నారు. కాబట్టి ఈ ప్రాంగణం గోమాతల యొక్క దివ్య స్పర్శతో పునీతమైందని మీ అందరికీ తెలియచేస్తూ మీ అందరికీ సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. స్వస్తి.